దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన ఏకైక కుమారుని మనకు ప్రసాదించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన ఏకైక కుమారుని మనకు ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవమును పొందును. ఆయనను విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవమును పొందును. క్రీస్తు ఈ లోకమునకు వెలుగై ఉండెను, వెలుగునకు సాక్షులుగా మనము జీవింతుము. క్రీస్తు ఈ లోకమునకు వెలుగై ఉండెను, వెలుగునకు సాక్షులుగా మనము జీవింతుము. దివి భువి నేలే రారాజును కొలిచెదము, హృదయాల.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనము నాలుగవ తపస్కాల ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి యొక్క సువిశేష పఠనము యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం నుండి 21వ వచనం వరకు. యోహాను సువిశేషము 3వ అధ్యాయము 14వ వచనం నుండి 21వ వచనం వరకు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో, ఆయనను విశ్వసించు ప్రతివాడును నిత్య జీవము పొందుటకు అట్లే మనిషి కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకమునకు రక్షించుటకు పంపినే కాని దానిని ఖండించుటకు పంపలేదు. ఆయనను విశ్వసించువాడు ఖండింపబడడు, విశ్వసింపని వాడు ఖండింపబడియే ఉన్నాడు. ఏలయనా దేవునికి ఏకైక కుమారుని నామమున అతడు విశ్వాసముంచలేదు. ఆ తీర్పు ఏమనా, లోకమున వెలుగు అవతరించినది, కానీ మనుషులు దుష్క్రియలు చేయుచు వెలుగు కంటే చీకటినే ఎక్కువగా ప్రేమించిరి. దుష్క్రియలు చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును. అతడు తన దుష్క్రియలు బయలుపడకుండునట్లు వెలుగును సమీపింపడు. కానీ సద్వర్తనుడు తన కార్యములు దేవుని చిత్తానుసారముగా చేయబడినవని ప్రత్యక్షమగుటకు వెలుగును సమీపించును అని సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్నేహితులారా, ఈనాడు మనము తపస్కాల 4వ ఆదివారంలోనికి ఆహ్వానించబడి ఉన్నాం. ఈనాటి సువిశేషం ద్వారా తల్లి శ్రీ సభ మనకు ధ్యానించడానికి ఇచ్చినటువంటి అంశము దేవుని యొక్క ప్రేమ అమోఘము అని మనం వింటూ ఉన్నాం. ఆయన యొక్క కృప అమితము అని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈనాటి సువిశేష పఠనంలో మోషేను గురించి యోహాను గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధముగా అంటే సంఖ్యాకాండంలో మనం చూస్తూ ఉన్నాము. 21వ అధ్యాయము 4వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూస్తూ ఉంటే, మోషే నాయకుడు ఇశ్రాయేలీలను బానిసత్వం నుండి విడుదలను చేసి తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఆ తీసుకుని వెళ్తూ ఉన్నటువంటి మార్గ మధ్యంలో వారికి కావలసినవన్నీ కూడా అందుకోలేనప్పుడు ఆ ఇశ్రాయేలీలు దేవునిని మరియు మోషే నాయకుని ద్వేషించడం మొదలు పెడుతూ ఉన్నారు. కఠిన హృదయులుగా అయ్యి వారు ఇదిగో దేవునిని మరియు మోషేని తిట్టడం మొదలు పెడుతూ ఉన్నారు. ఆ సమయంలో దేవుడైన యావే ప్రవక్తతో పలుకుతూ ఉన్నాడు, ఈ యొక్క ఇశ్రాయేలీలు కఠిన హృదయులు అంటూ వీరిని శిక్షిస్తూ ఉన్నారు. ఏ విధముగా అంటే సర్పములను, విష సర్పములను వారి మధ్యకు పంపించి వాటి చేత కాటివేయబడిన ప్రతి ఒక్కరు కూడా మరణాన్ని పొందుతూ ఉన్నారు. ఆ సమయంలో ఇశ్రాయేలీలు తమ మనసులను మార్చుకొని తాము చేసిన పాపములకు ఇదిగో ప్రాయశ్చిత్తముగా ప్రభు మనకు ఈ శిక్షణిస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని శిక్షిస్తూ ఉన్నాడని గ్రహించి పశ్చాత్తాపం పొంది మోషే ప్రవక్త దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉన్నారు, అంగలారుస్తూ ఉన్నారు. వారి జీవితమును ఇదిగో నీకును దేవునికి విరుద్ధముగా మేము పాపం చేశాము, కఠిన హృదయమై మిమ్మల్ని తిట్టుకున్నామని ఏడుస్తూ ఉన్న సమయంలో మోషే ప్రవక్తతో అంటూ ఉన్నారు, మా కోసము ప్రార్థించండి, మా జీవితాలను నిలబెట్టండి అని ప్రభువుని ప్రార్థించమని మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. మోషే ఇశ్రాయేలీయుల ఎడల జాలి చెంది ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు, క్షమించమని అడుగుతూ ఉన్నారు.
మోషే యొక్క ప్రార్థనా సహకారాన్ని అందుకున్నటువంటి దేవుడు మోషేతో పలుకుతున్న మాట, ఇదిగో గడకు కంచు సర్పమును తయారు చేసి తగిలించు, దానిని చూసిన వారు ఎవరైతే కాటువేయబడి ఉన్నారో, మరణపాయంలో ఉన్నారో వారు రక్షించబడతారు అని వారి ఎడల కనికరాన్ని చూపిస్తూ ఉన్నారు, కరుణను కురిపిస్తూ ఉన్నారు, జాలిని చూపిస్తూ ఉన్నారు ప్రభు అయిన దేవుడు. ఆ విధముగా వారు ఎవరైతే కాటువేయబడ్డారో ఆ సర్పమును చూసి, గడికి వేలాడదీయబడినటువంటి సర్పమును చూసి ఇదిగో మరణపాయం నుండి రక్షించబడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీసభ మనకిచ్చినటువంటి అంశము కూడా అదే. ఏ విధముగా అయితే గడకు ఏలాడదీయబడిన సర్పమును చూసి ఇశ్రాయేలీలు రక్షించబడ్డారో, సిలువపై వేలాడుతున్న క్రీస్తును చూసి మనము కూడా రక్షించబడాలి అని తల్లి శ్రీ సభ మనం కోరుతూ ఉన్నది. అందుకనే ఈనాటి సువిశేష పట్టణంలో మనం చూస్తూ ఉన్నాం, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చాలా చక్కగా మనం వింటూ ఉన్నాం. ఏంటి ఆ మాటలు అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవము పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుణ్ణి లోకమును రక్షించుటకు పంపినే కానీ దానిని ఖండించుటకు పంపలేదు. నిజమే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ క్రీస్తు ప్రభువే నూతన ఆదాము.
క్రీస్తు తనను తాను రిక్తునిగా చేసుకొనెను, సేవక రూపము దాల్చి ఇలలో జన్మించెను. ఘనమైన క్రీస్తుని నామమును భువి అందలి ప్రతి నాలుక ప్రకటించవలెను. ఘనమైన క్రీస్తుని నామమును భువి అందలి ప్రతి నాలుక ప్రకటించవలెను. యేసు ఈ లోకమునకు రక్షకుడై ఉండెను, రక్షణకై మోకరిల్లి భక్తితో పూజింతుము. యేసు ఈ లోకమునకు రక్షకుడై ఉండెను, రక్షణకై మోకరిల్లి భక్తితో పూజింతుము. దివి భువి నేలే రారాజును కొలిచెదము, హృదయాల నేలే రారాజును ఆరాధించెదము.